హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మా హోటల్లో చేసే టమాటా చట్నీ అండి. మార్నింగ్ చేసే టమాటా చట్నీ కాకుండా ఈవినింగ్ చిన్న పునుగుల్లోకి టమాటా చట్నీ ఎలా చేస్తామనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకా చిన్న పునుగులు కూడా ఎలా చేస్తామనేది కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చిన్న పునుకుల్లోకి టమాటా చట్నీ అనేది టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారు. ఈరోజు నేను చేసే టమాటా చట్నీ 5 కిలోలు అండి. 5 కిలోల టమాటా చట్నీ ఏ కొలతలతో చేయాలనేది ఈ వీడియోలో పూర్తి వివరంగా చెప్తాను. ఇంత టేస్టీ అయిన టమాటా చట్నీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది చల్లపునుకుల్లోకే కాదండి, ఏ టిఫిన్లోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. మా హోటల్లో చేసే చల్లపునుకులు మేము ఇడ్లీ పిండితో చేస్తాము. ఇడ్లీ పిండితో ఎలా చేసుకోవాలనేది కూడా చెప్తానండి. చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్టీగా కూడా ఉంటాయండి. దీన్ని మేము పుట్నాల చట్నీ ఇంకా టమాటా చట్నీ రెండు చట్నీలతోటి ఇస్తామండి. ఈ రెండిట్లోని పుట్నాల చట్నీ, టమాటా చట్నీ రెండు మిక్స్ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మేము మార్నింగ్ చేసే చట్నీ కాకుండా ఈవినింగ్ వేరేలా చేస్తామండి చట్నీ. మార్నింగ్ చేసే చట్నీలు అయితే పల్లీలు అవన్నీ వేస్తాము. ఈవినింగ్ అయితే అవి ఏమి ఉండవండి. చూడండి, ముందుగా నేను టమాటాలు 5 కిలోల టమాటాలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. చూడండి, టమాటాలన్నీ కూడా ఫ్రెష్గా ఉన్నాయి, ఇప్పుడే తెచ్చుకున్నామండి. ఇవన్నీ ఒక గిన్నెలో వేసేసుకున్నాను. కడిగేసుకున్న తర్వాత గిన్నెలో వేసుకున్నానండి. తర్వాత ఇవన్నీ కూడా కట్ చేసుకుంటున్నాను. ఇలాగా గ్రీన్ కలర్ పాట్ అయితే తీసేసుకోవాలండి. అదైతే తినకూడదు అంటారు కదా, అందుకని టమాటాలు కట్ చేసుకునేటప్పుడే అది కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా ఈ విధంగా తీసేసుకున్నామంటే కనుక ఈజీగా వచ్చేస్తుంది. అది తీసేస్తే టమాటాలు కూడా బాగా ఉడుకుతాయండి. ఆ గ్రీన్ కలర్ పాట్ ఉన్న చోట సరిగ్గా ఉడకదు టమాటా. ఈ టమాటాలు మన ఇష్టం అండి, ఏ సైజులోనైనా సరే కట్ చేసుకోవచ్చు. చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటే కనుక తొందరగా ఉడుకుతాయి. అవే పెద్ద ముక్కలు అంటే కనుక కొంచెం టైం పడుతుందండి. టమాటాలు కట్ చేసుకోవడానికి చాక్ కూడా ఒకసారి మనము నూరుకొని మంచిగా ఉంచుకున్నామంటే చాలా ఫాస్ట్గా అయిపోతుందండి పని అయితేని. ఇలా కోసుకున్నవన్నీ కూడా ఒక గిన్నెలోకి వేసేసుకుంటున్నాను. నేనైతే సన్నగా కట్ చేసుకుంటానండి, తొందరగా ఉడికిపోతాయని.
టమాటా చట్నీ ఇడ్లీలో కూడా చాలా బాగుంటుందండి. మార్నింగ్ కూడా చేస్తాం మేము, ఇడ్లీలో కూడా వేస్తామండి. మార్నింగ్ ఇడ్లీ, దోశ, పూరీలో కూడా వేసుకుని తింటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అవన్నీ వేసేసుకున్న తర్వాత దీంట్లోకి నేను పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. 2 గుప్పళ్ళ వరకు పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి 5 కిలోల టమాటాలకి. ఇంకా ఎండుమిర్చి కూడా వేసుకుంటాను. మీకు ఇవి కొలతలో చెప్పాలంటే కనుక పావు కిలో కన్నా కొంచెం తక్కువగా ఉంటాయండి. పావు కిలో అన్న వేసుకోవచ్చు కారం ఎక్కువ తినేవాళ్ళు అయితేని. ఇవి కారం పచ్చిమిర్చి అండి. ఇలాగా బాగా గ్రీన్ కలర్లో ఉంటాయి కదా, ఇలాంటివి చాలా కారం ఉంటాయి. మనము చట్నీకైనా సరే ఇవే తీసుకోవాలండి. తర్వాత 2 గుప్పిళ్ళ వరకు ఎండుమిర్చి వేసుకున్నాను. 100 గ్రాముల ఎండుమిర్చి ఉంటుందండి. తర్వాత దీంట్లోకి అల్లం ముక్క ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకున్నానండి. తర్వాత దీంట్లోకి కొద్దిగా ధనియాలు కూడా వేసుకుంటున్నాను. ధనియాలు చిన్న కప్పుతోటి ఒకప్పుడు ధనియాలు ఉంటాయండి. తర్వాత దీంట్లోకి రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసేసుకుని కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుని దీన్ని స్టవ్ మీద పెట్టేసుకుంటానండి. ఇది మంచి కలర్ఫుల్గా రావడం కోసమని దీంట్లో నేను పసుపు వేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకున్నానండి. 2-3 స్పూన్ల జీలకర్ర కూడా వేసుకుని స్టవ్ మీద పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకున్నానండి. ఒకసారి ఇది కలిపేసుకుంటే కనుక సాల్ట్ అనేది మొత్తం అంతా కూడా కలిసిపోతుందండి. సాల్ట్ ముందే వేయడం వల్ల టమాటాలు అనేవి తొందరగా ఉడుకుతాయి. టమాటాలో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి తొందరగా ఉడికిపోతాయండి. చూడండి, ఒకసారి ఇలా కలిపేసుకుని దీనిపైన మూత పెట్టేసుకుంటే కనుక అది ఆవిరికే ఉడికిపోతుందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇవి ఉడకడానికి నాకు 10 నుంచి 15 నిమిషాల వరకు టైం పట్టిందండి. 15 నిమిషాల టైంకి అయితే సరిగ్గా ఉడికిపోతుంది ఇది బాగానే. మూత పెట్టేసుకుని చూడండి ఒకసారి మధ్య మధ్యలో కలిపి మళ్ళీ మూత పెట్టుకుంటూ ఉండాలండి. ఈ విధంగా ఒకసారి కలుపుకుంటే పైన ఉన్నవి కూడా బాగా ఉడుకుతాయి. చూడండి, ఇంకా ఉడకలేదు, ఇంకా పచ్చుకున్నాయండి, ఇంకా కొంచెం ఉడకాలి ఇవి. చూడండి, ఈ విధంగా మొత్తం అంతా కూడా మెత్తగా అయిపోయినాయి కదా, ఉడికిపోయినాయండి ఇవి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటాను. ఆఫ్ చేసుకుని నేను ఇది గ్రైండర్లో వేసుకుంటానండి. మిక్సీలో వేసుకునేటట్లయితే ఇది పూర్తిగా చల్లారిన తర్వాతే మిక్సీలో వేసుకోవాలి. గ్రైండర్లో వేసుకునేటప్పుడు అయితే వేడిగా ఉన్నదైనా సరే పర్వాలేదండి, వేసేసుకోవచ్చు. దీన్ని ఒక 5 నిమిషాల పాటు నేను పక్కకు పెట్టుకుని 5 నిమిషాల తర్వాత చూడండి ఈ విధంగా గ్రైండర్లో వేసేసుకుంటున్నాను. చూడండి, 5 నిమిషాలకైనా సరే ఇది చల్లారలేదు, వేడిగానే ఉంది. ఇంకా దీంట్లో అసలు వాటర్ ఏం అవసరం లేదండి, వాటర్ ఏం వేయక్కర్లేదు. టమాటాలోంచి వచ్చిన నీళ్ళు ఉన్నాయి కదా, అవే సరిపోతాయి. స్టవ్ ఆన్ గ్రైండర్ అయితే ఆన్ చేసేసుకున్నాను. సాల్ట్ అవన్నీ కూడా ముందే వేసేసుకున్నాను కాబట్టి ఇంకేమి వేయక్కర్లేదండి. చూడండి, నలిగిపోయింది మొత్తం అంతా కూడా తీసేసుకున్నాను. ఇది కచ్చపచ్చగా నలిగితేనే బాగుంటుందండి టేస్టు. మిక్సీలో రుబ్బుకున్నదైతే మొత్తం మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది. గ్రైండర్లో రుబ్బుకుంటే కనుక కొంచెం కచ్చపచ్చగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి.
తర్వాత ఈ టమాటా చట్నీలోకి నేను తాలింపు వేసుకుంటున్నానండి. ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత తాలింపు దినుసులు వేసుకున్నాను. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసుకున్నానండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకున్నాను. ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చండి, మీ ఇష్టం అది. ఇంక ఇది కారం చట్నీ కాబట్టి ఎండుమిర్చి అయితే వేయట్లేదు. చూడండి, తాలింపులు ఫ్రై అయిపోతున్నాయి కదా, కొంచెం కలర్ మారితే ఫ్రై అయిపోయినట్టేనండి. పప్పులన్నీ కూడా కలర్ మారినాయి కదా, దీన్ని దించేసుకుని ఈ తాలింపులు కూడా టమాటా చట్నీలో వేసేసుకుంటున్నాను. టమాటా చట్నీ కూడా చూడండి మంచి కలర్ఫుల్గా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తాలింపు వేసేసుకుని ఒకసారి కలిపేసుకుంటే సరిపోతుందండి. తర్వాత ఈవినింగ్ స్నాక్స్ టైం అయితే రెడీ అయిపోయిందండి. 4 గంటలకి ఇలాగా హోటల్ తీసి ఇవన్నీ కూడా రెడీ చేసేసుకున్నాము. ముందుగా చిన్న పునుకులు వేసుకున్నామండి. తర్వాత మిర్చి బజ్జీ, ఎగ్ బొండ కూడా వేసేసుకున్నాము. గిరాకీ అయితే వస్తూ ఉన్నారండి. వచ్చి ఇద్దరు పిల్లలు అయితే తింటూ ఉన్నారు. మా మాస్టర్ అయితే సమోసాలు చేయడానికి కోసం అనేసి ఈ ఉండలు చేసుకుంటున్నాడండి. సమోసాలు, పూరి, సమోసా కర్రీ కూడా రెడీ అయిపోయింది. లోపల మసాలా వేసుకుంటాం కదండి, అది కూడా రెడీ చేసుకున్నాము. ఇంకా పుట్నాల చట్నీ కూడా అది కూడా ఒక వాయి వేసుకున్నానండి. టమాటా చట్నీ ఉంది కదా, అది కొంచెం ఇది కొంచెం వేసిస్తాము. ముందుగా ఒక వాయ చిన్న పునుకులు ఇంకా మిర్చి బజ్జీలు అవన్నీ కూడా వేసేసుకున్న తర్వాత సమోసాలు అయితే చేసుకుంటాము. మిర్చి బజ్జీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, టమాటా చట్నీ ఒక చిన్న గిన్నెలోకి వేసుకుని సగం అయితే తెచ్చుకున్నానండి. మిగతా సగం తర్వాత తెచ్చుకుంటాను. ఇది అయిపోయిన తర్వాత ఈ లూజ్గా ఉంచుకున్నానండి. మీరు కావాలంటే వాటర్ కూడా వేసుకోవచ్చు. చాలా చోట్ల అయితే కొంచెం వాటర్ వేసి కొంచెం నీళ్ళలా ఉంటుందండి, లేదంటే ఈ విధంగానైనా సరే ఉంచుకోవచ్చు. అవన్నీ కూడా రెడీ చేసుకున్న తర్వాత సమోసాలు అయితే చేసుకుంటాము. మా మాస్టర్ పట్టీలు కొడుతూ ఉంటే నేనైతే సమోసాలు చుట్టేస్తానండి. చుట్టేసి ఆయిల్లో ఫ్రై చేసేస్తాను. ముందుగా ఒక వాయికి సరిపడగా సమోసాలన్నీ కూడా చేసేసి రెడీగా ఉంచుకుని అవన్నీ కూడా ఒకసారి వేసేసుకుంటానండి. సమోసాలు ఎలా చేయాలనేది క్లియర్గా అంతకుముందు వీడియోలో చేశానండి. నా వీడియోస్లో ఉంటాయి. ఒకసారి ఎవరైనా సరే కావాలనుకుంటే కనుక చూడొచ్చు ఆ వీడియోస్ కూడాని. ఇలాగ సమోసాలు ఒకరు పట్టి కొడుతూ ఉంటే ఒకరివి చేసేస్తూ ఉంటే తొందరగా అయిపోతాయండి. రెండు ఒకళ్ళే చేసుకోవాలంటే సమోసాల పని అనేది చాలా కొంచెం పెద్ద పనిలా ఉంటుందండి, తొందరగా అవ్వదు పని అనేది. ఇలా ఇద్దరు చేసుకుంటే పని అనేది తొందరగా అయిపోతుంది. చూడండి, చల్ల పునుకుల్లోకి ఈ చట్నీ వేసిస్తే కనుక చాలా ఇష్టంగా తింటారండి, తింటూనే ఉంటారు. చల్ల పునుకులు అనేవి చాలా టేస్టీగా ఉంటుంది.
చిన్న పునుకులు ఈ పిండి కూడా నేను మధ్యాహ్నమే కలిపెడతానండి. హోటల్ తీయడానికి ఒక గంట 2 గంటల ముందే కలిపెట్టుకుంటాను నేను. దీంట్లో నేను సగం ఇడ్లీ పిండి, సగం మైదా పిండి వేసుకుంటానండి. రెండు సమానంగా వేసుకుని ఈ పిండి కలుపుకుంటాను. దాంట్లో సాల్ట్, ఇంకా రుచికి తగ్గ సాల్ట్ కూడా సాల్ట్ ఇంకా కొంచెం సోడా కూడా వేసుకుంటానండి. 2 స్పూన్ల వరకు సోడా పడుతుంది. వేసుకుని ఒక గంట సేపు నానబెట్టుకుంటే సరిపోతుందండి. నానబెట్టుకుని ఇలాగ హోటల్ తీసే టైంకి రెడీగా ఉంచుకుంటే ఇలా చల్లపునుకులు అనేవి వేసేసుకోవచ్చండి. సగం ఇడ్లీ పిండి, సగం మైదా పిండి వేస్తానండి. ఇడ్లీ పిండి లేకుండా కూడా ఎలా వేసుకోవాలనేది కూడా అంతకుముందు వీడియోలో చేశాను. ఇడ్లీ పిండి లేకుండా మైదా పిండిలోనే పెరుగు వేసుకొని చేసుకోవాలండి. పెరుగు ఎక్కువ పడుతుంది. అలా వేసుకుని ఒక గంట సేపు నానబెట్టుకుని వేసుకున్నా సరే అవి కూడా చాలా బాగా వస్తాయి. మా హోటల్లో ఇడ్లీ చేస్తాం కదా పొద్దుట, దాంట్లో కొంచెం పిండి మిగిల్చుకుని ఇలాగా చిన్న పునుకులు అనేవి వేసుకుంటామండి. చాలా చాలా బాగుంటాయి. చాలామంది అయితే ఇష్టంగా తింటారండి. పిల్లల నుంచి పెద్దల వరకు కూడా అందరూ ఇష్టపడతారు ఈ టమాటా చట్నీ కానీ చిన్న పునుకులు కానీ. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే కనుక షేర్ చేయండి. మేము ఈవినింగ్ చేసే స్నాక్స్ అన్నీ కూడా ఎలా చేస్తామనేది కూడా అంతకుముందు వీడియోస్లో ఉన్నాయండి.